హాయ్ అండి, హాయ్ అండి. ఆశ్రిత్ ఆలయ దర్శన యాత్రలో భాగంగా ఈరోజు మేము గిరిజాదేవి శక్తిపీఠానికి వచ్చామండి. ఇది గుజరాత్లోని భువనేశ్వర్లో ఉందండి ఈ టెంపుల్. ఈ చారిత్రక కథనం మా ఫ్రెండ్ చెప్తారండి.
హాయ్ అండి అందరికీ. అయితే మేము గిరిజాదేవి అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చామండి. అసలు ఏదో లోకంలో ప్రవేశించినట్లున్నది. అమ్మవారు ఎంత అందంగా, ఎంత నవ్వు ముఖంతో, ఒక చేతిలో ఖడ్గము, ఒక చేతిలో మహిషాసురుని తలతోటి ఉన్నారు. అయితే ముఖం మాత్రమే కనపడేటట్టు ఉన్నారండి. మొత్తం అలంకరణ పువ్వులతోటి, బంగారు ఆభరణాలతోటి చేసేసారు. చాలా చాలా బాగున్నారు. అసలు ఏదో లోకంలో ఉన్నట్టున్నది అనిపించింది. అయితే ఇది ఒరిస్సా, అది భువనేశ్వర్కి 113 కిలోమీటర్ల దూరంలో ఉందండి. నది వైతరణి నది ఒడ్డున ఉంది. వైతరణి నది ఒడ్డున బ్రహ్మదేవుడు తపస్సు చేస్తుండగా అమ్మవారు అగ్ని నుంచి ఉద్భవించినదట.
వీడియో నడుస్తుంది, వీడియో నడుస్తుంది,
అయితే వైతరణి నది ఒడ్డున అమ్మవారిని ప్రతిష్ఠింపజేసి బ్రహ్మదేవుడు గిరిజాదేవి అని పేరు పెట్టారట. అయితే ఇక్కడ అమ్మవారిని మహాశక్తిగా, మహాకాళిగా, మహాసరస్వతిగా పూజిస్తారండి. అసలు ఎంతో ఆనందంగా ఉందండి. మేము చాలా అదృష్టవంతులం. మేము మంచిగా దర్శనం చేసుకున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.
ఉంచండి, అట్లాగే ఉంచండి.